తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ప్రస్తుతం మన tollywood లో కొన్ని క్రేజీ కాంబినేషన్స్ ఉన్నాయి. అలాంటి వాటిల్లో balayya boyapati కాంబో ఒకటి. ఇప్పటి వరకు వీరి కలయికలో 3 సినిమాలు వచ్చాయి. అవే సింహ, లెజెండ్ మరియు అఖండ. ఈ 3 సినిమాలు ఎంత పెద్ద విజయాలు సాధించాయో, బాక్సాఫీస్ వద్ద ఎంతటి ప్రభంజనం సృష్టించాయో అందరికీ తెలుసు. ఆ 3 సినిమాలు ఒకదానికి మించి మరొకటి పోటీపడి మరీ బాక్సాఫీస్పై దండయాత్ర చేశాయి. కనీ విని ఎరుగని స్థాయిలో కలెక్షన్ల సునామీ సృష్టించి tollywood చరిత్రలో తమకంటూ చెరగని ముద్ర వేశాయి. అద్భుత విజయాలు నమోదు చేసి balayya boyapati కాంబోని మోస్ట్ సక్సెస్ఫుల్ కాంబోగా మలిచాయి. అందుకే వీరి కాంబోలో మరో సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని సినీ ప్రియులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇంతలోనే అందరి ఫ్యూజులు ఎగిరిపోయేలా ఒక బాంబు లాంటి వార్త ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. తనకు కెరీర్లో ఎప్పటికీ గుర్తుండిపోయే 3 బ్లాక్ బస్టర్ విజయాలు అందించిన బోయపాటిని బాలయ్య పక్కన పెట్టేశాడన్నదే ఆ వార్త సారాంశం. బోయపాటిని పక్కన పెట్టేసి ఒక క్రేజీ డైరెక్టర్తో తన 110వ సినిమా చేసేందుకు బాలయ్య పచ్చజెండా ఊపాడని జోరుగా ప్రచారం జరుగుతోంది. నిజానికి బాబీ డైరెక్షన్లో చేస్తున్న 109వ ప్రాజెక్టు తర్వాత బోయపాటితో బాలయ్య చేతులు కలపనున్నారని ఇదివరకే వార్తలు వచ్చాయి. ఈసారి వీరి కాంబినేషన్లో బ్లాక్ బస్టర్ మూవీ అఖండకి సీక్వెల్గా akhanda 2 రానుందని ఒక రూమర్ కూడా తెగ చక్కర్లు కొట్టింది. ఇప్పటికే balayya boyapati మధ్య ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకి సంబంధించి కొన్ని చర్చలు సైతం జరిగిపోయాయని, ఈ నేపథ్యంలోనే బోయపాటి akhanda 2 స్క్రిప్టుని పూర్తి స్థాయిలో డెవలప్ చేసే పనిలో నిమగ్నమయ్యాడని వార్తలు వినిపించాయి. బాబీ డైరెక్షన్లో చేస్తున్న 109వ ప్రాజెక్ట్ ముగిసిన వెంటనే akhanda 2ని సెట్స్ మీదకు తీసుకెళ్లేలా ప్రణాళికలు రచించారని టాక్ నడిచింది. వచ్చే ఏడాది సంక్రాంతికే ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా ప్లాన్ వేసుకున్నట్టు సమాచారం అందింది. ఇంతలో ఏమైందో ఏమో తెలీదు కానీ ఈ akhanda 2 ప్రాజెక్టుని బాలయ్య పక్కన పెట్టేశాడని ఒక వార్త ఊపందుకుంది. బోయపాటితో కాకుండా మరో క్రేజీ డైరెక్టర్తో బాలయ్య తన తదుపరి ప్రాజెక్టు చేయబోతున్నట్టు ఓ రూమర్ వినిపిస్తోంది. ఇంతకీ ఆ క్రేజీ డైరెక్టర్ ఎవరు అని అనుకుంటున్నారా? మరెవ్వరో కాదు, హరీష్ శంకర్. పవన్ కళ్యాణ్కు గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన హరీష్ శంకర్తో బాలయ్య ఒక మూవీకి డీల్ కుదుర్చుకున్నట్టు తెలిసింది. బాలయ్య మాస్ ఇమేజ్కి తగినట్టుగానే ఈ ప్రాజెక్టుని అవుట్ అండ్ అవుట్ మాస్ ఎంటర్టైనర్గా హరీష్ శంకర్ రూపొందించనున్నాడని సమాచారం. ఈ సినిమాను కేవీఎన్ ప్రొడక్షన్ బ్యానర్లో తెరకెక్కించనున్నారని, దీనికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించనున్నాడని ఇన్సైడ్ న్యూస్.
ఒక కొత్త స్టోరీతో పీరియాడికల్ జానర్ని కాస్త టచ్ చేస్తూ ఒక విజువల్ వండర్గా ఇది ప్రేక్షకుల ముందుకు రానున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా స్టోరీ కోసం హరీష్ శంకర్ ఎంతో కసరత్తు చేశాడని, బాలయ్యని దృష్టిలో పెట్టుకొనే ఈ కథను సిద్ధం చేశాడని తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ ఊహకందని స్థాయిలో ఉండనుందని, తప్పకుండా బాలయ్య అభిమానులను మెస్మరైజ్ చేసేలా ఉంటుందని చెప్తున్నారు. అంతేకాదండోయ్, దీనిని కేవలం రీజనల్ మూవీగా కాకుండా పాన్ ఇండియా రేంజ్లో తీర్చిదిద్దనున్నారని అంటున్నారు. ఇప్పుడంతా పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తోంది కాబట్టి ఆ కోవకు చెందిన స్టఫ్తోనే హరీష్ శంకర్ ఈ సినిమాను మలచనున్నాడని పేర్కొంటున్నారు. అందుకే రొటీన్ ఫార్మాట్లో కాకుండా అందుకు పూర్తి భిన్నంగా సరికొత్తగా ఈ ప్రాజెక్టుని హరీష్ శంకర్ డిజైన్ చేశాడని వాదనలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం హరీష్ మరియు బాలయ్య కాంబోలో మనం ఒక క్రేజీ సినిమాని చూడబోవడం ఖాయమని చెప్పుకోవచ్చు. మరి ఈ కాంబో నిజంగానే సెట్ అవుతుందా లేక ఒక రూమర్గానే మిగిలిపోతుందా? Let's wait and see.
అయిపోయి.